అల్లరి నరేష్ టైటిల్ రోల్లో నటించిన తాజా చిత్రం బచ్చలమల్లి. ఈ చిత్రానికి సోలో బ్రతుకే సో బెటర్ ఫేమ్ సుబ్బు మంగదేవి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అమృత అయ్యర్ హీరోయిన్గా నటించగా రోహిణి రావు, రమేష్, అచ్యుత్ కుమార్, బలగం జయరాం, హరితేజ, ప్రవీణ్, వైవా హర్ష ఇతర కీలక పాత్రలు పోషించారు. బచ్చలమల్లి సినిమాను డిసెంబర్ 20న రిలీజ్ చేస్తున్నట్లు చిత్రబృందం వెల్లడించింది. ఈ సినిమా కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇది మీ కథ లేకపోతే మీకు తెలిసినోడి కథ అని ఈ సినిమాకు ఉద్దేశించి ఎక్స్లో పేర్కొన్నారు అల్లరి నరేష్. ఈ సినిమాకు సంగీతం Vishal Chandra Sekhar, camera Richard M Nathan.